Hello, good morning. చూడండి వత్తి, ఇది మణిద్వీప వత్తి. ముప్పై రెండు వత్తులు కలిపిన ఒక వత్తి. Hello, good morning. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు
అమ్మవారికి సమర్పించే మణిద్వీప వత్తి ఏ విధంగా చేస్తానో చూపిస్తాను.
ఇది దూది. ఇది దూదితో కొంచెం దూది తీసుకోవాలి. తీసుకొని
దీంట్లోంచి గింజలు తీసేసి నీట్గా వేసుకున్న దూది ఇది.
సాఫ్ చేసుకోవాలి, ముందు నీట్గా చేసుకొని ఇంత దూది తీసుకొని ఈ కొన తీసుకొని ఈ కొన ఇట్లా నలుచుకోవాలి. తర్వాత ఈ రెండో కొన, ఈ కొన కూడా నలుచుకోవాలి. కొంచెం పొడుగ్గా తీసుకొని నలుచుకోవాలి. ఇట్లా పొడుగ్గా ఉండాలి. నలుచుకున్న తర్వాత ఈ రెండు ఈ రెండు కొనలు మలిచి
జాయింట్ చేసుకోవాలి.
మనం ఈ నలిచి పెట్టుకున్న రెండు కొనలు కొంచెం తడి చేసుకోవాలి.
కుం కుంకుమ నెయ్యి కలిపిన లిక్విడ్తో తడి చేసుకొని నలుచుకుంటే ఇట్లొస్తుంది పువ్వత్తి.
ఇట్లా వస్తుంది పువ్వు.
ఇంకొకటి చేసి చూపిస్తా చూడండి. రెండు కొనలు నలుచుకోవాలి, మధ్యలో కొంచెం లావుగా ఉంచుకోవాలి. ఉంచుకొని రెండు కొనలను జాయింట్ చేస్తే మీకు పువ్వత్తి వస్తుంది. ఈ రెండు కొనలను జాయింట్ చేయాలి. జాయింట్ చేస్తే అది వత్తి అయ్యి కింద పువ్వులాగా వచ్చి పువ్వత్తి అవుతుంది. అది
చూసారు కదా, ఇట్లా వస్తుంది పువ్వు వత్తి అంటే. మళ్ళీ ఇంకొకటి చేసి చూపిస్తా.
మనకి ఏ సైజు వత్తి కావాలంటే అంత దూది తీసుకోవాలి.
పెద్దగా రావాలంటే ఎక్కువ తీసుకోవాలి. ఈ కొన ఈ కొన షార్ప్ చేసుకోవాలి. ఇట్లా వత్తి టైప్ చేసుకుని నలుచుకోవాలి. ఈ కొన కూడా బాగా ఇట్లా నలుచుకోవాలి.
ఇట్లా నలిస్తే రెండు వైపులా సన్నగా అయ్యి మధ్యలో లావ్ అవుతుంది.
ఇది ఇట్లా వచ్చింది మధ్యలో. వీటిని ఈ రెండు కొనాలను జాయింట్ చేసుకోవాలి. ఇట్లా జాయింట్ చేసుకుంటే ఇది పువ్వులాగా వస్తుంది, పైన వత్తి, పువ్వు వత్తి అన్నట్టు. ఇది
ఇది కుంకుమ నెయ్యి కలిపిన లిక్విడ్.
ఇంకో నెయ్యి, ఇది నెయ్యి, కుంకుమ కొంచెం కరిగింది, కొంచెం గడ్డగా ఉంది నెయ్యి. కొంచెం ఇటు తీసుకొని
చాలా ఈజీ అండి, మనం ఎన్నైనా చేసుకోవచ్చు.
ఈ వత్తికేసి నలుచుకుంటే
రెండు కొనాలు జాయింట్ అయ్యి వత్తిలాగా అవుతుంది.
ఇట్లా వస్తుంది. మామూలు డైలీ దీపారాధనకైతే ఇంత పొడుగు వత్తి అవసరం లేదు. మణిద్వీప వర్ణన వత్తి చేసుకున్నాం మనకు ముప్పై రెండు వత్తులు కలిపి చేస్తాం కదా, దానికోసం ఇట్లా పొడుగ్గా చేసుకోవాలి. అన్నీ కలిపి కట్టేది ఉంటుంది, ఇట్లా పొడుగ్గా చేసుకోవాలి. ఆ విధంగా నేను చేసిన ఇవి
ముప్పై రెండు వత్తులు ఇవి. ఇవన్నీ కలిపి ఒక్క వత్తిగా జాయింట్ చేసుకోవాలి.
ఇవన్నీ ఇట్లా పెట్టుకోవాలి. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty seven twenty eight twenty nine thirty thirty one thirty two.
ముప్పై రెండు వత్తులతో మణిద్వీప వత్తి.
ఈ వత్తులన్నిటికీ కుంకుమ నెయ్యి కలిపి ఒక వత్తిగా చేసుకోవాలి.
ఇవన్నీ ఒక్క వత్తిగా నలుచుకోవాలి. దారంతో కూడా కట్టుకోవచ్చు. ఇవన్నీ ఇట్లా గుత్తిలా పెట్టుకొని చూడండి, అన్ని దగ్గరికి ఇట్లా గుత్తిలా పెట్టుకొని పైన మనం దీపాన్ని వెలిగించే కాడలు ఉంటాయి కదా, ఇవన్నీ
కలిపి ఒక్క వత్తిలాగా వేసుకోవాలి.
నెయ్యి రాయాలి. దీన్ని ఇప్పుడు ఒక దారం తీసుకోవాలి, ఇట్లా కట్టేయాలి.
దారంతో వత్తుల చుట్టూ రెండు చుట్లు తిప్పి ముడేసుకోవాలి.
ముడేసేయాలి గట్టిగా, విడిపోకుండా ఒక ముడేసుకోవాలి. ఇట్లా ఇదే దారాన్ని ఇట్లా వత్తులన్నీ కదలకుండా ఇట్లా చుట్టూ తిప్పుకోవాలి. ఇట్లా ఒక్క చుట్టు ఒక్క చుట్టూ తిప్పుకుంటే అయిపోతుంది అంతే. తిప్పుకొని ఒక ఒకసారి ముడేసుకోవాలి. పైకి తీసుకొచ్చి చూడండి, ఇట్లా తిప్పుకుంటూ పైకి తీసుకొచ్చి ఒక్కసారి ఇట్లా ముడేసుకోవాలి. ఇంకా అంతే అయిపోయింది.
ఇట్లా వత్తులన్నీ దగ్గర కట్టుకుంటే మనం వెలిగించినప్పుడు ముప్పై రెండు వత్తులు మొత్తం అన్నీ వెలుగుతాయి.
ఇది మణిద్వీప వర్ణన వత్తి. మనం ఫ్రైడే కానీ మండే కానీ మణిద్వీప వర్ణన ఎప్పుడు చదువుకుంటాం కదా, చదువుకున్నప్పుడు చదువుకున్న తర్వాత ఈ వత్తి వెలిగించుకొని హారతిచ్చుకోవాలి. చాలా మంచి జరుగుతుందండి. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా.
ముప్పై రెండు వత్తులతో చేసి అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారి అనుగ్రహం పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.